హలో అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? సో బాగున్నారా? అందరికైతే హ్యాపీ సండే అనమాట. ఇంకా నేనైతే హాఫ్ అన్ అవర్ ఇంకా వన్ అవర్ అవుతుంది మ్యాక్సిమం దగ్గర దగ్గర అయితే లేచి. సో ఇంకా ఫేస్ అది వాష్ చేసి బ్రష్ చేసి ఇంకా వచ్చి ఇంకా పిల్లలు అయితే నేను లేచినాక పిల్లలు అయితే లేచారనమాట. లేంగానే చూడండి వాళ్ళు చేసే పని అనమాట. పొద్దున్నే ఇంకా మా పిల్లలు ఈరోజు సండే కాబట్టి సండేనే పొద్దున్నే లేస్తాడనమాట. సో మామూలు రోజులు అయితే అస్సలు లెగరు, లేపినా సరే స్కూల్ ఉందని మరి మారం చేస్తారు ఏంటంటే స్కూల్ స్కూల్ లేదంట. స్కూల్ ఉన్నప్పుడు మారం చేస్తారు, ఏం లేపినా సరే లేవరన్నమాట. ఈ రోజు సండే కాబట్టి ఎంత తొందరగా లేచిపోయి ఆడుకుంటున్నారో చూడండి. టైం వచ్చేసి చూడండి సిక్స్ థర్టీ అట్లా అవుతుంది. సెవెన్ థర్టీ లోపు ఎయిట్ లోపు లేపిన రోజు స్కూల్కి రెడీ చేయడానికి అయితే అస్సలు లేవరు. ఈ రోజు ఇంకా సండే వ్లాగ్ అనమాట. ఇంక ఈ వీడియో వచ్చేసి సో మార్నింగ్ నుంచి ఎక్కడికి వెళ్తున్నాము, మధ్యాహ్నం వంట ఏంటి, స్పెషల్ ఏంటి అనేది మొత్తం ఈ వీడియోలో అయితే షేర్ చేయబోతున్నాను. తప్పకుండా అయితే వీడియో చూసి తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ముందైతే ఇంకా పిల్లలు ఆడుకుంటున్నారండి. ఇంకా మోటార్ అయితే లేవు, వాటర్ అంటే మంచినీళ్ళు అయిపోయినాయి అనమాట. ఆ రోజు పొద్దున్నే ఇంకా వేడి నీళ్ళు కాసుకుని తాగడం అయితే నాకు అలవాటు. కాకపోతే వాటర్ అయితే అయిపోయాయి. మాకు ఎదురుగా ట్యాంక్ మినరల్ వాటర్ ట్యాంక్ అనమాట. ఇంకా ఆయన ఇంకా తీయలేదు, సెవెన్కి అయితే తీస్తాడు. సో ఇంక ఈ లోపు వాటర్ అయిపోతుంది అనమాట. సో నిన్నే తెచ్చుకోవాల్సింది. ఈ మధ్యన అయితే ఆ వాస ఆ వాటర్ అయితే అసలు బాగుంటలేదు అనమాట. కొంచెం ఫిల్టర్ తేడాగా ఫిల్టర్ అవుతుంది అంట, ఇంకా టేస్ట్ అయితే వేరేలా ఉంటుంది అందుకనేసి. సో ఇంకా కొన్ని కొన్ని పడుతున్నారు వాళ్ళైతే, ఇంకా అయిపోవచ్చినాయి. సో మా ఇంట్లో మేము దగ్గరుండి తెచ్చుకోలేక ఇంకా అట్లా పెట్టిన దగ్గరే ఉండి పెట్టుకుని ట్యాంక్ అయితే తెచ్చుకోలేకపోయాను. అందులో నాకు కాలు నొప్పి అనమాట, తేలేకపోయాను. సో ఇంకా మా వారే తీసుకొని వస్తారు. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఇంకా ట్యాంక్ అయితే తీస్తారు. సో ఇంక ఈ లోపైతే పిల్లలు ఆడుకుంటున్నారు. ఇంక ఈ రోజు పొద్దున్నే ఇంకా వ్లాగ్ అయితే స్టార్ట్ చేద్దాం అనేసి ఇంకా స్టార్ట్ చేశాను. ఇంకా కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. సో ఇదిగోండి ఇంకా ట్యాంక్ లో వాటర్ అయితే అయిపోయాయి. ఇంకా పొద్దున్నే చాలా పనులు అయితే ఉన్నాయి అనమాట. ఖాళీ డబ్బా ఖాళీ డబ్బా ఏమీ లేవు. ఇప్పుడైతే పాల ప్యాకెట్ బయట పెట్టేశాను, కూలింగ్ తగ్గిద్ది అనేసి. సో వేడి నీళ్ళు కాసుకుని కొంచెం టీ అయితే పెట్టుకుని ఇంట్లో పని అయితే స్టార్ట్ చేసుకోవాలన్నమాట.
పొద్దున్నే ఇంకా వచ్చేసి ఇడ్లీ అయితే వేస్తున్నాను. ఇంక ఈరోజు నైటే నానబెట్టుకున్నాను అనమాట. అంటే నిన్న మధ్యాహ్నం పప్పు అయితే కొంచెం ఒక టీ గ్లాసుడు అయితే నానబెట్టేసి చక్కగా సాయంత్రానికి అయితే చక్కగా నానిపోయింది. తొక్కున్న మినపప్పు అయితే శుభ్రంగా కడిగి మిక్సీ పట్టేసి ఇంక ఇడ్లీ రవ్వ అరగంట నానబెట్టేసి ఇంకా అది ఇది కలిపేసి ఇంకా అలా నానబెట్టేసి మూత పెట్టేసి ఇంకా పొద్దున్నే ఈ విధంగా వచ్చిందనమాట. ఇంకా పొద్దున్నే ఇంక ఇడ్లీ వేసేసుకుంటున్నాం అనమాట. ఇంకా మేము ఎప్పుడూ ఇట్లాగే ఇడ్లీ పిండి అనేది రెడీ చేసుకుంటాను. ఇంకా పొద్దున్నే ఇంక ఇలాగా రెడీ అయిపోద్ది అనమాట. ఇంకా ఈ రోజు అయితే ఇడ్లీ పల్లీల చట్నీ అనమాట. ఇంక ఈరోజు స్పెషల్ వచ్చేసి ఇంకా మేమైతే రెండు మూడు రకాలు అయితే చేసుకోము. ఒక రకం చేసుకోవడానికే టైం అయితే కుదరదు అనమాట మాకు. ఇంకా రెండు మూడు రకాలు చేసుకుంటే టైం అస్సలు కుదరదు అనమాట. మూడు రకాలు చేసుకునే వాళ్ళు ఉంటారు, నేను వాళ్ళని అయితే తప్పు పట్టనండి. వాళ్ళు ఓపిక అనమాట, ఎవరో ఓపిక వాళ్ళది. కొంచెం మాకు అంటే ఎక్కువ తక్కువ బడ్జెట్లో ఉన్న వాళ్ళు తక్కువ అంటే ఎవరి స్తోమత వాళ్ళదనమాట. ఇంకా మా స్తోమత ఇంకెట్లా ఉంటుంది.
సో ఒక టిఫిన్ చేసుకుంటాకే ఇంకా నానా కష్టాలు పడ పడిపోయి చేసుకోవాల్సి వస్తుంది అనమాట. ఇంకా ఫైనల్ అయితే పొద్దు పొద్దున్నే చూడండి మంచి అయితే చాలా బాగా పట్టేసిందండి. అసలు మన్ వారం నుంచి అయితే మంచి బాగా పడుతుంది. ఈవినింగ్ అంటే ఈవినింగ్ రాత్రి నైట్ అయితే ఇంకా బాగా పడుతుంది, మార్నింగ్ అయితే బాగా పడుతుంది అనమాట. మధ్యలో అయితే ఎండ మాత్రం బీభత్సంగా ఎండాకాలం లాగా ఎండ వేసేస్తుందండి బాబు. ఇక్కడైతే పొద్దున్నే ఇంకా బట్టలు అయితే ఉతకాలి. పిల్లలు వెళ్ళిపోయినాకైతే బట్టలు ఉతికేస్తాను, పని అయిపోతుంది. బట్టలు ఉతికేసినాక ఇల్లు అయితే తుడిచి వంట అయితే చేసుకుంటాను అనమాట. నా డైలీ రొటీన్ వ్లాగ్ అనమాట ఇంక ఇది వచ్చేసి. సో ఇంక ఇది చూడండి పొద్దున్నే ఇంకా మా బొడ్డోళ్ళు ఆడుతూనే ఉన్నారు, ఇంకా వాళ్ళ కోసం అనేసి. సో ఇంకా బట్టలు అయితే తీసాను. సివిల్ డ్రెస్ ఈరోజు సండే కదా, సండే ఎట్లా ఉంటుందో ఇంకా మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు అయితే సో మీకైతే షేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా మా బొడ్డోళ్ళకైతే తలస్నానం అయితే చేసి వచ్చేసరికి ఇంకా వాళ్ళని అయితే రెడీ చేస్తాను. సో ఇదనమాట సండే చూస్తూ ఉండండి. ఇంకా మా బుడ్డోడైతే ఇంకా రెడీ అయిపోయాడు అనమాట. ఈ విధంగా అయితే రెడీ అయిపోయాడు. ఇంకా తినటం లేదండి, ముందు ఆడతానే సరిపోతుంది. సెలవు వచ్చిందంటే కొంచెం గ్యాప్ వచ్చిందంటే చాలు బొమ్మలు వేసుకుని ఎదురు కూర్చుంటూ ఉంటారనమాట. తిండి కూడా ఉండదు అంత ధ్యాస అయితే. రెడీ చేశాను. ఇంకా వాళ్ళకి ప్లేట్లో టిఫిన్ పెట్టేసి ఇంకా నేను కూడా రెడీ అయిపోతాను అనమాట. సండే కదా, ఇంకా కొంచెం ప్రేయర్కి అయితే వెళ్ళి రావాలి. ముందు పిల్లల్ని పంపిద్దాం అనుకున్నాను, ఇంకా వాళ్ళని టిఫిన్ తింటానికి గంటల గంటలు పట్టేస్తుంది అనమాట. ఇంకా మా వా మా వారు ఒకరు ఇంకా నేను ఒకరు చెరుకు పక్కన అయితే చెరుకులు పెడుతూ ఉంటాము. స్కూల్ టైంలో కూడా అంతేనమాట. ఇంకా పిల్లలకి టిఫిన్ పెట్టేసాం కదా, కొంచెం టీ కూడా పెట్టేసుకుంటున్నాను. పొద్దున్నే ఏమో కానీ కొంచెం బ్రష్ చేసి ఫ్రెష్ అప్ అయిపోయినాక టీ తాగింది అసలు ఏదోలా ఉంటుంది అనమాట. తాగకపోతే ఇంకా ముందు టీ అయితే పెట్టేసుకుంటాను. కొంచెం అంటే కొంచెం ఇంకా రెండు గ్లాసులు పాలు పాలే పోస్తాను, నీళ్ళు పోయినండి. ఇంకా అంటే కొంచెం పలచగానే ఉంటాయి కదా ప్యాకెట్ పాలు. సో ఒక్కో ప్యాకెట్ అయితే చిక్కగా ఉంటుంది. ఇంకా మేము తెచ్చుకునేవి కొంచెం పలచగా అని చిక్కగా ఉండవు, సో నార్మల్గా ఉంటాయి అనమాట. ఇంకా వాటర్ కూడా పోయిను. ఇంకా టీ పొడి పంచదార వేసేసి ఇంకా అలా మరిగించుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఇంకా గ్లాస్లో పోసుకొని తాగేస్తాం అనమాట. ఇంకా టీ అయితే కాగిపోయింది కదా, ఇంకా మా వారికి ఒక గ్లాసు నేను ఒక గ్లాస్ ఇచ్చుకొని తాగేస్తున్నాము. మా బిడ్డలు అయితే ఇంకా రెడీ అయిపోయారు. ఇంకా నేను కూడా ఇంకా టీ తాగేసి ఇంకా చక్కగా అయితే స్నానం చేసి ఇంకా వచ్చేసాను అనమాట. ఇంక ఇప్పుడైతే రెడీ అయ్యి వెళ్తున్నాము. ఎక్కడికంటే ప్రేయర్కి వెళ్ళి వచ్చేస్తాను. వచ్చినాకైతే సండే స్పెషల్ ఏంటో ఇంట్లో కర్రీ అనేది ఇంకా చూపిస్తానమాట. సో వచ్చాకైతే కంటిన్యూ అవుతుంది వీడియో అయితే, తప్పకుండా అయితే ఫుల్గా చూడండి. చూసి అయితే ఎట్లా ఉందో ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మరి ఇంకా మా బుడ్డలు టిఫిన్ తినేసి వెయిటింగ్ అనమాట. ఇంకా నాది కొంచెం తడితలగా ఉంది, తుడుచుకొని ఇంకా క్లిప్ పెట్టేసుకొని ఇంకా బయలుదేరి వెళ్తాను. ఇడ్లీ అయితే ఇంకా అయిపోయింది కదా, ఇంకా నేను నీళ్ళు కాసుకునేది ఇంకా హీటర్ ఇంకా పైన పెట్టుకున్నాను. ఇంకా ఈ ఎంగిలి గిన్నెలన్నీ సింక్లో వేసేసుకొని ఇంకా వచ్చినాకైతే నీట్గా చేసుకుంటాను అనమాట. వచ్చినాకైతే వీడియో కంటిన్యూ అవుతుంది. సో ఫైనల్ అయితే ఇంకా ప్రేయర్కి వెళ్ళి అయితే వచ్చేసాము. ఇంకా వచ్చేసినాకైతే మా బుడ్డోళ్ళు టీవీ అయితే ఆన్ చేశారనమాట. సండే సెలవు వచ్చిందంటే చాలు టీవీ అయితే ఆన్ చేసుకొని పెట్టేసుకుంటారు. సో ఫైనల్ ఇంకా ఈరోజు కర్రీ ఏంటనేది మీకైతే షేర్ చేస్తాను, తప్పకుండా చూసేయండి. మరి ఇదిగోండి చికెన్ అయితే తెచ్చేసాడండి, ఒక అర కేజీ చికెన్ తెమ్మన్నాను. రోజైతే చక్కగా స్పెషల్గా అయితే వండాలనుకుంటున్నాను, చూద్దాము టేస్ట్ ఎట్లా ఉంటుందో ఏంటనేసి. ఇంకొక అరకిలో చికెన్ అయితే తెచ్చాను. ఇంకా దాంతోపాటు కొంచెం రసం అయితే పెడతాను పిల్లలకి, కొంచెం మంటగా ఉంటే తినరు అనమాట. కొంచెం చారు ఉందనుకో చక్కగా జారు జారుగా అయితే వెళ్ళిపోద్ది అనమాట. ఇంక ఈరోజు చికెన్ కర్రీ చేస్తున్నాను. సో మంచిగా ఉన్నదైతే అమ్మన్నాను అనమాట, వేస్ట్ ఏమీ వేయకుండా చక్కగా నీట్గా ఉన్నదైతే తీసుకుని రమ్మని చెప్పాను. సో అదే తెచ్చాడనమాట. మనకి ఆయమన్నది కొంచెం వచ్చినా చాలు, సో నీట్గా వండుకోవచ్చు అనమాట. ఇంకా పక్కనైతే రైస్ పెట్టేశాను. ఇంకా రాగానే ఇంకెక్కడైతే రసానికి అయితే కొంచెం చింతపండు అయితే నానబెట్టేసుకున్నాను. ఈ లోపైతే చికెన్కి కావాల్సిన ఉల్లిపాయలు ఇంకా టమాటాలు ఇవన్నీ కట్ చేసుకుని చక్కగా అయితే నీట్గా అయితే వండేసుకుంటానండి. ఈరోజు చికెన్ కర్రీ కదా, ఇంకా సండే స్పెషల్ వచ్చేసి మా ఇంట్లో. ఇంకా ఉల్లిపాయలు టమాటాలు ఇవన్నీ కట్ చేసుకున్నాను. ఫైనల్లీ మసాలాల కోసం అనేసి కొంచెం అల్లం ముక్కలు, ధనియాలు, కొబ్బరి, రెండు జీడిపప్పులు, ఇంకా మసాలాలు ఇవన్నీ వేసేసి చక్కగా అయితే మిక్సీ పట్టేసుకుంటున్నాను అనమాట. ఈరోజు ఇవన్నీ ఏనండి, ఎప్పుడు నార్మల్గానే వండుతాను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి. సార్ ఎందుకు మసాలాలన్నీ చక్కగా ఇట్లా పట్టి వేస్తే కూర అయితే అదిరిపోద్ది అనేసి ఇంక అనుకుంటున్నాను. మా పిల్లలకు కూడా అలవాటు చేయాలి. సో ఇంకెక్కడైతే చికెన్ అయితే కట్ చేసుకుంటాను. కట్ చేసి శుభ్రంగా అయితే కడిగేసుకోవాలన్నమాట. ఉల్లిపాయ ముక్కలు ఎలాగో ఫ్రై అవుతున్నాయి కదా, చికెన్ అయితే కడిగేసి పెట్టేసుకున్నాను అనమాట. చక్కగా ఉల్లిపాయ ముక్కలు కూడా ఫ్రై అయిపోయినాయి. ఇంకా ఇంకా మసాలాలు కూడా వేసేసాను అనమాట. మిక్సీ పట్టాను కదా, మసాలా పేస్ట్ అంతా వేసేసి చక్కగా ఒక ఐదు నిమిషాలు అయితే ఫ్రై చేసుకున్నాను. ఇంక అందులోనే చికెన్లో నీళ్ళు ఉంటాయి కదా, కొంచెం వార్చేసి ఇంక అందులోనే వేసేస్తున్నాను. ఆల్రెడీ చికెన్ ఉడికేటప్పుడు నీళ్ళు అయితే ఇంకా పైకి వస్తూ ఉంటాయి. సో ఇదండి ఇంక ఈరోజు స్పెషల్ వచ్చేసి ఇంకా స్పెషల్గా చికెన్ కర్రీ చేస్తున్నాను. ఈసారి అయితే టేస్ట్ అయితే అదిరిపోద్దని అనుకుంటున్నాను. మా బుడ్డలు అయితే ఇంకా టీవీ పెట్టుకుని చూస్తున్నారు. ఇంకా మా వారైతే ఇంకా షాప్కి అయితే వెళ్ళలేదు, షాప్కి వెళ్తానన్నారు. సో పని ఉందన్నారు, మరి ఇంకా వెళ్తారో ఏమో తెలియదు కానీ సండే కదా, వర్కర్స్ వస్తే వెళ్తారు, లేకపోతే లేదనమాట. ఇంకా రేపు మండే, ఇంకా రేపు నుంచి మళ్ళీ డ్యూటీ అనమాట. సో ఇంకెక్కడైతే చక్కగా చికెన్ అయితే చూడండి నీళ్ళ నిండిపోయి చక్కగా ఆయిల్ అయితే చక్కగా పైకి తేలుతుంది. నేను వేసిన పేస్ట్తో చక్కగా గ్రేవీ గ్రేవీగా వస్తుంది, కూర అయితే అదిరిపోతుంది. సో ఎన్నిసార్లు చెప్తారండి బాబు కూర అదిరిపోద్ది కూర అదిరిపోద్ది అనేసి. ఏం చెప్పానండి, ఈరోజు స్పెషల్గా వండుతున్నానుగా అందుకనేసి చెప్తున్నాను నేను. ఇక్కడైతే ఇంకా నిన్న రైస్ అయితే ఉంది కొంచెము, ఇంకా పక్కన రైస్ కూడా పెట్టేశాను అనమాట. ఫైనల్ అయితే కూర అయితే ఉడుకుతూ ఉంది. ఇంకా నేను బయట కూర్చున్నాను అనమాట. సో ఇదనమాట ఇంక ఈరోజు స్పెషల్ వచ్చేసి చికెన్ కర్రీ రసము. ఫైనల్ అయితే కర్రీ చూడండి ఉడికిపోయింది. ఒక హాఫ్ అన్ అవర్ అయితే చక్కగా కారం అది వేసుకుని సరిపడా నీళ్ళు పోసుకుని ఉడికిచ్చేసుకుని కొత్తిమీర అయితే వేసేసుకున్నానండి. వంట అయితే పూర్తి అయిపోయిందండి. ఇంకా మా పిల్లలకైతే చక్కగా అన్నం పెట్టేయాలి. ఈ లోపు అయితే టీవీ కట్టేసి ఇంకా ఆడుకుంటున్నారనమాట. సో తర్వాత అయితే తిన్నాకైతే హోంవర్క్ అయితే చేయించాలి. ఈరోజు సండే కదా, నిన్నైతే చేయలేదు, సండే చేస్తానన్నారు హోంవర్క్ అయితే మా పిల్లలు. సో ఇంక ఇప్పుడు అన్నం తిన్నాకైతే హోంవర్క్ అయితే చేస్తాను తర్వాత. సో చూస్తూ ఉండండి. ప్రస్తుతానికైతే ఇంక పిల్లలకి అన్నం పెడుతున్నానండి. ఇంకా టీవీ పెట్టేశాను వాళ్ళకి, టీవీ చూసుకుంటూ ఇంకా మా బొడ్డోడికైతే కలిపిచ్చేసాను. మా చిన్న బాబుకైతే నేను తినిపిస్తున్నాను అనమాట. సో ఇంకా వాడికి నేను తినిపిస్తేనే తింటాడు, వాడైతే ఇంకా తినే వయసు రాలా, అలవాటు చేయాలి నేను, ఇంకా ఇప్పుడు అమ్మ అలవాటు చేసేది అనేసి చాలామంది ఇంకా అంటున్నారు. ఇంకా వాడికి అలవాటు చేస్తే తింటాడో లేదనేసి నా భయం అనమాట. ఇంక అందుకనేసి దగ్గరుండి పెడతాను ఏదైనా సరే. సో ఇదనమాట ఈరోజు మధ్యాహ్నం వరకు అయితే వీడియో వచ్చేసి సండే స్పెషల్. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.